Nuzvid T D P incharge Mudraboina వెంకటేశ్వరరావుపై తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేసిన నూజివీడు ఎమ్మెల్యే మేకా వెంకట ప్రతాప్ అప్పారావు.
ఏలూరు జిల్లా నూజివీడు ద్వారకా ఎస్టేట్లో గత రాత్రి నాలుగు మండలాల నాయకులతో సమీక్ష సమావేశం నిర్వహించిన M L A Pratap Nuzvid T D P incharge Mudraboina తనపై అసత్య ప్రచారాలు చేస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేసిన ఎమ్మెల్యే ప్రతాప్ తను తన తనయుడిపై చేసిన ఆరోపణలు నిరూపించగలవా అంటూ ఆగ్రహంతో మూడు సార్లు తొడగొట్టి టీడీపీ ఇన్ఛార్జ్ ముద్రబోయినకు సవాల్ విసిరిన ఎమ్మెల్యే ప్రతాప్ ఫిబ్రవరి ఒకటో తారీఖు తర్వాత మూడు రోజుల్లో ఎక్కడైనా సరే చర్చకు సిద్ధం, నువ్వు సిద్ధమా ముద్రబోయినా అని సవాల్ చేసిన ఎమ్మెల్యే ప్రతాప్.
పోయినసారి ఛాలెంజ్ చేస్తే గుడ్డని నెత్తిలో పెట్టుకొని నెత్తిలో పెట్టుకొని దొంగోళ్ళకి వెళ్ళి ఇంట్లో దూరి ఇంట్లో దూరి ఇంట్లో దూరి రెండు గంటలు అయిన తర్వాత తలపాగా చుట్టుకొని దాంట్లోంచి పారిపోయి బయటకు వచ్చి ఇంట్లోంచి ఇంట్లోంచి బయటకు వచ్చి ఇంట్లో నుంచి బయటకు వస్తుంటే పోలీసులు అందరూ పట్టుకున్నారు. ఎందుకు పట్టుకున్నారు? ఎవరితను ఎవరితను పారిపోయి వస్తున్నాడని. అంతకు ముందు ఛాలెంజ్ చేస్తే ఇక్కడి నుంచి మొత్తం సాయంత్రం నాలుగు గంటకల్లా విజయవాడ పారిపోయాడు. విజయవాడ ఆయన వచ్చి మళ్ళీ ఛాలెంజ్ చేస్తున్నాడు. ఎందుకంటే నేను ఛాలెంజ్ చేయట్లా శంకరరావు, ఆయన ఛాలెంజ్ చేస్తున్నాడు. ఇప్పుడు మళ్ళీ ఇవాళ అదే దాంట్లో ఛాలెంజ్ చేశాడు. రమ్మన్నాడు, ఏ సెంటర్కి వస్తావు రమ్మన్నాడు. డేట్ ఫిక్స్ చేయి, డేట్ ఫిక్స్ చేసి రేపు పేపర్లో రేపు సాయంత్రం నువ్వు పెట్టి మీటింగ్ పెట్టి నాకు తెలియజేయి, నేను ఏంటంటే నేను తప్పకుండా వస్తాను అని చెప్పేసి చెప్తా ఉన్నా. నేను చెప్తున్నా, నేను ఉట్టుటి పుణ్యంగా నేను ఛాలెంజ్ చేయను, నేను ఛాలెంజ్ చేయను. నేనేంటంటే రాజశేఖర రెడ్డి గారి శిష్యుడుగా ఇవాళ ఆయన దగ్గర మేము ఎన్నో పాఠాలు నేర్చుకున్నాం. రాజశేఖర రెడ్డి గారి శిష్యుడిగా ఇవాళ నేను ఒకటే చెప్తున్నా, ఇవాళ మీ అందరికీ కూడా ఒకటే చెప్తున్నా, ఈయన ఛాలెంజ్ చేయటం మొదలుపెట్టాడు, ఈయన మళ్ళీ మనం డేటు అడగాలి. ఒకటో తారీఖు తర్వాత నీకు నాలుగు రోజులు టైం ఇస్తున్నా. ఒకటో తారీఖు తర్వాత నువ్వు డేటు ఫిక్స్ చేయి. రేపు ఫిబ్రవరి ఒకటి తర్వాత ఏ సెంటర్లో నూజివీడులో పెట్టాలో హెడ్ క్వార్టర్లో పెడదాం. దానికి నేను సిద్ధంగా ఉన్నాను. నేను ఇప్పుడు తొడ కొడుతున్నాను, తొడ కొడుతున్నాను, తొడ కొడుతున్నాను. నువ్వేం చేయలేవు.
ఎవరైనా పారిపోను ఎవరైనా సరే ఎవరైనా సరే అప్పుడే లేచి అందరూ తోలు కొట్టాలి. ఏంటి చేసేది? ఏంటి చేసేది? ఏంటి చేసేది? చేసుకో. బాధ. ఇవాళ ఖమ్మంలో వెళ్తుంటే ఖమ్మంలో వెళ్తుంటే లేకపోతే విజయవాడలో వెళ్తుంటే ఏ ఇక్కడ ఉన్నటువంటి బిల్డింగ్స్ మన నూజివీడులో ఎందుకు ఉండకూడదు? ఏ నూజివీడు దేంట్లో తీసిపోయింది, ఏమిటి తీసిపోయింది అని చెప్పేసి ఉద్దేశంతో ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా మాకు ఒక వంద ఎకరాలు ఉంది, మీరు ఏదైనా చేయాలంటే తీసుకొచ్చి మూడో రోజునే ఆయన తీసుకొచ్చి త్రిబుల్ IT పెట్టాలి ఇక్కడ అని చెప్పి చెప్పడం జరిగింది. నువ్వేమో తెచ్చావా? నీ ముఖ్యమంత్రి గారు అప్పుడు ఆ రోజుల్లో ఏమైనా తెచ్చాడా? ఇన్ని సంవత్సరాలు ఎక్కడ తెచ్చాడా? ఇవాళ ఈ సమావేశంలో మొన్న ముఖ్యమంత్రి గారి సమావేశంలో ఇంకా మాట్లాడవలసింది ఉంది. కానీ ఏంటంటే ఆయన వెళ్ళిపోవడానికి టైం అయిందని చెప్పేసి అనటం వల్ల నేను కొద్దిగా తగ్గించి మాట్లాడాను.